తెలంగాణ ఉద్యమ సమయంలో కీలకంగా పనిచేసిన ఎంఎస్ఓలు కేబుల్ ఆపరేటర్ల పరిస్థితి నేడు తెలంగాణ రాష్ట్రం వచ్చాక దయనీయంగా మారిందని ఇండిపెండెంట్ ఎంఎస్ఓల సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేషాల రమేష్ బాబు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేబుల్ ఆపరేటర్ల సమస్యలపై జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్ లో కేబుల్ ఆపరేటర్లతో కలిసి రమేష్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ప్రభుత్వం ఎలాంటి సహకారం అందించకున్నా స్వయం కృషితో కేబుల్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ప్రజలకు వినోదాన్ని అందించడంలో గాని అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలకు సంబంధించిన సమాచారం అందించడంలో కేబుల్ ఆపరేటర్లు ముందు వరుసలో ఉంటారన్నారు.
కేబుల్ ఆపరేటర్ పరిస్థితి రోజు రోజుకు దీనస్థితికి దిగజారుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో కేబుల్ ఆపరేటర్ కార్పొరేట్ కంపెనీలతోటి ఓటీటీ ద్వారా, ఐపీటీ ద్వారా, డిటిహెచ్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా వ్యాపార పోటీని ఎదుర్కోవడానికి సతమతమవుతూ సొంత పెట్టుబడితో స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకొని ఎలాంటి ప్రభుత్వ సహకారం లేకుండా నిరుద్యోగ నిర్మూలన కోసం అతనే స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకొని ఒక చిన్న కుటీర పరిశ్రమగా అతనికి అతన్ని ఆమోదించుకొని కేబుల్ రంగంలో పెట్టుబడి పెట్టి ప్రభుత్వానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఎంఎస్ఓ ద్వారా కావచ్చు, అంతకుముందు డిజిటలైజేషన్ కావచ్చు, సొంతంగా కావచ్చు, షార్ట్ ఎలక్ట్రానిక్ ఛానల్స్ ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు సర్వీస్ చేస్తున్నాడు. ప్రభుత్వం ఒక సమాచారం రిలీజ్ చేస్తే ప్రజలు చూడాల్సిన అవసరం ఉన్నప్పుడు టెక్నికల్గా ప్రాబ్లం ఉండి టీవీ రాకుండా ఆ ఛానల్ రాకపోతే కస్టమర్ ఫోన్ చేసినా అర్ధరాత్రి కూడా వెళ్ళి ఆ సేవలను సర్వీస్ను బాగు చేసేసి కస్టమర్కు ఆ సమా న్యూస్ సమాచారాన్ని అందించడానికి ఉపయోగపడేవాడు. అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో వయా మీడియా ఏదైతుందో ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక పేపర్ ఏజెంట్ ఎట్లయితే ఉంటాడో ఒక టీవీ ఏజెంట్ లాగా, ఒక న్యూస్ ఛానల్ ఏజెంట్ లాగా పనిచేసిండ్రు. నేను నాతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ఆపరేటర్ల సంఘాలు, ఎంఎస్ఓలను కలిసి అప్పటి నుంచి ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వెళ్ళేటువంటి రాష్ట్రాన్ని వెళ్ళేటువంటి ప్రభుత్వాల దగ్గరికి మేము వెళ్ళడం జరిగింది. రిప్రజెంటేషన్ ఇచ్చినాం. వాళ్ళు మీకు సర్వీస్ ట్యాక్స్ రద్దు చేస్తామన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నారు. అధికార పక్షంలో ఖచ్చితంగా దాన్ని పట్టించుకొని వదిలేసిన మోసాలు చేసిండ్రు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినాయో, ఏదైతే పోరాడినాయో దానిలో ప్రధాన పాత్ర కేబుల్ ఆపరేటర్లు ఎంఎస్ వాళ్ళు నిర్వర్తించిండ్రు. సమస్యల విషయంలో ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, పోల్ ట్యాక్స్ను మొత్తానికే రద్దు చేయాలి.
స్మాల్ కేబుల్ ఇండస్ట్రీని స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా గుర్తించాలి, షరతులు లేని రుణాలు అందించాలి. ఇప్పుడు చేస్తున్నటువంటి ఎన్పిడిసి ద్వారా ఆపరేటర్ల మీద పడి పోల్ ట్యాక్స్ పెంచే విధానాన్ని వెంటనే తక్షణమే నిలిపివేయాలి. మేము విజ్ఞప్తి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.